కేంద్రం ఇచ్చేటువంటి ఆర్థిక సహకారంతో ప్రధానమంత్రి కిసాన్ యోజన మరియు అన్నదాత సుఖీభవ కలిసి ఈ రోజున మనం 3 విడతల్లో 20,000 ఇస్తామని చెప్పి మొదటి విడతగా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయటం చాలా శుభపరిణామం. ఈరోజు తీసుకుంటే మన విశాఖపట్నం జిల్లాలోనే 18,100 మందికి దాదాపుగా 12.9 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ ఒక్క గాజువాకలోనే 577 మందికి ఈ అన్న రైతులకు మనం జమ చేయడం జరిగింది. చూడటానికి ఏమో మనం గాజువాక అర్బన్ సిటీ అనుకున్నాం, కానీ మన రైతులు కూడా ఈ గాజువాక ప్రాంతంలో రైతులు ఉన్నారని చెప్పేసి రాత్రి 10 గంటలప్పుడు గాజువాకలో ప్రోగ్రాం పెడుతున్నాం. ఉదయం 10 గంటల మీటింగ్ పెట్టారు. 12 గంటల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారిని, జిల్లా అధికార యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చూసుకున్నట్లయితే పెద్దలందరూ చెప్పారు, ప్రధానమంత్రి మోడీ గారి సందేశం విన్నాం, ముఖ్యమంత్రి గారి సందేశం విన్నాం. ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని మనం పరుగులు పెట్టిస్తా ఉన్నాం. మనం ఎక్కడా కూడా రాజీ పడలా, వరుసగా చెప్పినవన్నీ చేసుకుంటా వస్తున్నాం. విశాఖ నగరంలో ఉన్నటువంటి సమస్యల్లో మనం ఎవరైతే కొంతమంది భూముల్లో ఉన్నటువంటి వాళ్ళకి 100 గజాలు, 150 గజాలు అందరూ కూడా రెగ్యులరైజేషన్ చేసేది జీవో నంబరు 45, జీవో నంబరు 30 కూడా అమలుకు మన ప్రభుత్వం కట్టుబడి అనే విషయాన్ని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. అంటే యువ నాయకులు లోకేష్ గారి చొరవతో ఈరోజు ఎన్ని పరిశ్రమలు మన ప్రకాశం, మన విశాఖపట్నం జిల్లాకు వస్తున్నాయి, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు అనేది ఒక్కసారి మనం చూసుకోవాలి. ఎంతమంది యువతకు ఉద్యోగాలు కల్పించబోతున్న విషయం కూడా మనం చూసుకోవాలి. ఈ రోజున రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని, పరిశ్రమల్ని తీసుకొస్తూ ఈ 2047కి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు ఆదుకోవడానికి మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీల ప్రభుత్వం కట్టుబడిందని తెలియజేసుకుంటూ, ఈ విశాఖ నగరం అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం మన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారికి ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. గౌరవ ప్రధానమంత్రి గారు రెండుసార్లు ఇక్కడికి వచ్చారు. మీరందరూ కూడా యోగాంధ్రని అద్భుతంగా విజయవంతం చేశారు. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే విశాఖపట్నం ప్రజలు, విశాఖపట్నం అనేది ఒక కీర్తి పతాకలా చేసేందుకే ఇక్కడ అన్ని విధాలా మనం ముందుకెళ్తున్నామని మీ సహకారం కూడా మరువలేని చెప్పి తెలియజేసుకుంటూ, జిల్లా అధికార యంత్రాంగం కూడా, కలెక్టర్ గారు కూడా, మనందరూ కూడా ఈ నగర అభివృద్ధికి సహకరిస్తున్నందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.